ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. గడిచిన కాలమంతా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి ఈ సమయంలో నీ పరిశుద్ధ వాక్యాన్ని ధ్యానించుకునే గొప్ప అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు నీకు వందనములు. ప్రభువా, నీ వాక్యము మా పాదములకు దీపము, మా త్రోవలకు వెలుగై ఉన్నది అని మేము నమ్ముచున్నాము. ఇప్పుడు మేము వినబోయే వాక్యమును మా హృదయంలో తాకేలా చెయ్యండి. మాలో ఉన్న అపనమ్మకాలను, ఆందోళనను తొలగించి నీ స్వరమును మేము స్పష్టంగా వినగలిగేలాగా మా మనోనేత్రాలను వెలిగించండి. తండ్రి, నీ వాక్యం కేవలం అక్షరంలా కాకుండా మా జీవితాలను మార్చే శక్తిగా పనిచేయడానికి విన్న మాటలను మా హృదయంలో భద్రపరుచుకొని వాటి ప్రకారం జీవించే కృప మాకు ప్రసాదించండి. ఈ సమయాన్ని మీ నీ హస్తాలకు అప్పగిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమెన్.
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదన్. నజరేయుడా నా యేసయ్యా, ఆకాశ గగనాలను నీ జానతో కొలిచితివి. ఆకాశ గగనాలను నీ జానతో కొలిచితివి. శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఆగాధ సముద్రాలకు నీవే అల్లలు వేసితివి. ఆగాధ సముద్రాలకు నీవే అల్లలు వేసితివి. జలములలో బడినే వెళ్ళిన నన్నేమి చేయవు నా యేసయ్యా. జలములలో బడినే వెళ్ళిన నన్నేమి చేయవు నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా. సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయన, సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయన. సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా. సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదన్. నజరేయుడా నా యేసయ్యా.
ఈ ఉదయకాల సమయమున స్వస్థత గురించి పరిశుద్ధ గ్రంథం నుంచి కొన్ని రిఫరెన్సులు తీసుకొని చదువుకుందాము, ధ్యానించుకుందాము. యెషయా గ్రంథము యాభై మూడు ఐదులో అతడు మన పాపముల కొరకు గాయపరచబడెను, మన దోషముల కొరకు నలగగొట్టబడెను, మనకు సమాధానం కలుగజేయుటకే అతనికి శిక్షణ కలిగెను, అతని దెబ్బలచే మనకు స్వస్థత కలుగును. మరియు మరియు నిర్గమకాండం కూడా చూసుకుంటే పదిహేను ఇరవై ఆరులో నేను నీకు స్వస్థతను కలుగజేయువాడును అని ఉంది. స్వస్థత కేవలం శారీరకంగా కాదు కానీ మనకు ఆత్మకు కూడా అవసరము. ప్రియమైన దేవా, స్వస్థత కొరకు నిన్ను మేము వేడుకుంటున్నామని రోజు మనం ప్రార్థన చేసుకోవాలి. అలాగే కొద్దిగా స్వస్థత గురించి రిఫరెన్స్లు కూడా చూసుకుందాము. నిర్గమకాండము పదిహేను ఇరవై ఆరు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. కీర్తన గ్రంథము నూట మూడు మూడులో ఆయన నీ దోషములన్నీ క్షమించువాడు, నీ సంకటములన్నీ కుదుర్చువాడు. యెషయా యాభై మూడు ఐదు, ఆయన పొందిన దెబ్బలచే మనకు స్వస్థత కలుగుచున్నది. యిర్మీయా గ్రంథము ముప్పై పదిహేడు, నేను నీకు ఆరోగ్యం కలుగజేసెదను, నీ గాయమును మానిపెదను. మత్తయి ఎనిమిది పదిహేడు, ఆయనే మన బలహీనతలను భరించి మన రోగములను మోసుకొనెను.
కీర్తన గ్రంథము నూట నలభై ఏడు మూడు గుండె పగిలిన వారిని ఆయన స్వస్థపరచువాడు, వారి గాయములు కట్టువాడు. యాకోబు ఐదు పదిహేను విశ్వాససహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతన్ని లేపెను. సామెతలు నాలుగు ఇరవై నా మాటలు నీ దృష్టి నుండి తొలగిపోనీయకుము, అవి దొరికి దొరికిన వారికి జీవమును వారి సర్వశరీరులకు ఆరోగ్యమును ఇచ్చును. కీర్తన గ్రంథం నలభై ఒకటి మూడు రోగి అయి రోగాతిశయం మీద పడి ఉన్నప్పుడు యెహోవా అతన్ని ఆదరించును, రోగం కలిగినప్పుడు నీవే అతన్ని పరిపూర్ణంగా మార్చుదువు. మలాకి నాలుగు రెండు నా నామందు భయభక్తులు గలవాడగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, ఆయన రెక్కల కింద నీకు స్వస్థత కలుగును. మనము ఇలాగ దేవుడి కృప ద్వారా మనకి స్వస్థత కలుగుతుందని రెఫరెన్సుల ద్వారా తెలుసుకున్నాం కదండి. అలాగే ప్రియమైన దేవుణ్ణి, ప్రియమైన దేవ, స్వస్థత కొరకు నిన్ను ప్రార్థిస్తున్నాము. మా శారీరక, మానసిక మరియు ఆత్మక అవసరాలను తీర్చుకునే విధముగా దేవుని ప్రార్థించుకోవాలన్నమాట. మన బలహీనతల్లో బలం పరిపూర్ణమవుతుందని విశ్వసించాలి. యేసుక్రీస్తు నామంలో ప్రార్థించినప్పుడు మనకి దేవుడి కృప ద్వారా మనకు స్వస్థత కలుగుతుంది అన్నమాట. అయితే దే ఈ స్వస్థత దేవుడు మనల్ని సృష్టించిన వాడు మాత్రమే కాదు, మనల్ని స్వస్థపరిచే గొప్ప వైద్యుడు. ఈ వచనాలన్నీ చెప్పుకున్నాం కదండి. శారీరక వ్యాధులు మాత్రమే కాకుండా మానసిక వేదనలు కూడా, హృదయ గాయాలను కూడా దేవుడు మాన్పగలడు. యేసుక్రీస్తు శిలువపై పొందిన దెబ్బల ద్వారా మనకు ఇప్పటికే స్వస్థత లభిస్తుంది. మనం విశ్వాసంతో ప్రార్థించినప్పుడు ఆయన మనకు పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తాడు. అయితే ప్రార్థన చేసుకుందాము. మిక్కిలిగా మమ్మల్ని ప్రేమిస్తున్న మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనములు. ప్రభువా, నీ వాక్యము ద్వారా మాకు ఇచ్చిన స్వస్థత వాగ్దానాలకు స్తోత్రములు. అనారోగ్యంతో, బలహీనంతో బాధపడుతున్నారు వారందరినీ కూడా నువ్వు తాకి స్వస్థపరచమని, నువ్వు పొందిన దెబ్బలచే వారికి విడుదల కలుగుటకు ప్రార్థిస్తున్నాం తండ్రి. శరీరంలో మనసులో శరీరంలో మనసులో నీ దైవిక శాంతిని, సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించండి. నీ కృప కలిగిన హస్తముతో వారి గాయములు మాన్పి వారిని త్వరగా కోలుకునే కోలుకునే విధముగా నీ తాకిడిని అనుగ్రహించమని యేసుక్రీస్తు నామం ద్వారా ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు మా ఆలకించు మా దేవా, నీకే వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే ఏకీభవించి ప్రార్థిస్తున్నారో వాళ్ళందరినీ స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే అనారోగ్యంతో తండ్రి రోధిస్తున్నారో ప్రభా, వాళ్ళ శరీరాల్లో తండ్రి అనారోగ్యాన్ని పారదోలమని, వాళ్ళ శరీరాల్లో తండ్రి నాయన స్వస్థతను కలుగజేయమని ఏసయ్యా నీ నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. నువ్వు పొందిన దెబ్బలచే స్వస్థత కలుగుతుందని వాగ్దానం చేసిన గొప్ప దేవుడా, ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ఈ దినం అయితే ఈ వాక్యం ఎవరితో మాట్లాడుతున్నావో ప్రభా, వాళ్ళ స్వస్థత శీఘ్రముగా కలుగుటకు నీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా, ప్రత్యేకంగా స్వస్థత గురించి ఎందుకైతే తీసి ఉన్నామో ప్రభువా, ఎందుకైతే ప్రార్థిస్తున్నామో ప్రభువా, ఎందుకైతే ప్రభువా ఈ రెఫరెన్స్లు తీసుకొని తండ్రి జ్ఞానించుకున్నామో ప్రభువా, ఏ హృదయంలోకైతే తండ్రి నెమ్మది కావాలో, ఏ హృదయానికైతే స్వస్థత కావాలో ప్రభువా, ఏ వ్యక్తికైతే బలహీనంగా ఉందో ప్రభువా, వాళ్ళని ఈ ఉదయకాల సమయమే తాకమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. నీతో ఏకీభవించి ప్రార్థించిన వారు ప్రతి ఒక్కరికి స్వస్థతను కలుగజేయమని ప్రభువా నీ యొక్క నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయం తండ్రి నాయన ఎవరితో నువ్వు మాట్లాడి ఉన్నావో వాళ్ళు నీ వైపు తిరుగుటకు, ఆకర్షించుకుంటకు, నీతో అంటుకట్టబట్టుకు, నీతో తండ్రి ద్రాక్ష వలె తీగల వలె అల్లుకుంటకు సహాయము చేయండి. అలాగే ప్రభువా తండ్రి నాయన ఈ ఉదయకాల సమయం యవనస్తులేటి, చంటి బిడ్డలేటి ప్రభువా, వృద్ధులేటి ప్రభువా తండ్రి, నడి వయసు వారేటి ప్రభువా తండ్రి, ఎవరైతే ప్రభువా తండ్రి నీ వైపు చూడాలని నిన్ను ఆశతో ఎదురు చూస్తున్నారా ప్రభువా, నీ ముఖ దర్శనం వాళ్ళకి అనుగ్రహింపబట్టుకు సహాయము చేయండి దేవా. నీకే వందనాలు అయ్యా తండ్రి నాయన. పరిపూర్ణమైన స్వస్థత, పరిపూర్ణంగా వాళ్ళ గాయాలు మానబట్టుకు సహాయము చేయండి అయ్యా. యవ్వనస్తులైన వాళ్ళు తండ్రి నాయన ఎంతగానో ఉద్యోగాలకు వేచి ఉండగా ప్రభు వాళ్ళకు మంచి ఉద్యోగాలు పొందుకుంటకు ప్రభువా, ఆరోగ్యాలు పొందుకుంటూ ప్రభువా, జ్ఞానం పొందుకుంటకు ప్రభువా, ఈ సమాజంలో ఎలా జీవించాలో బిడ్డలకు తండ్రి నీ జ్ఞానంతో నింపమని ప్రభువా నీ కృప ద్వారా అడిగి దేవా మిక్కిలి వినయముతో యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్.